ఏళ్ల తరబడి కోర్టులో పరిష్కారం కాని కేసులను లోక్ అదాలత్లో సత్వరం పరిష్కరించుకుని సమయం, డబ్బు ఆదా చేసుకోవచ్చని నేషనల్ లోక్ అదాలత్ నెల్లూరు జిల్లా సీనియర్ సివిల్ జడ్జ్ డాక్టర్ యామిని తెలిపారు. మార్చి 8న నేషనల్ లోక్ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఈ నెల 8వ తారీఖున మనకి నేషనల్ లోక్ అదాలత్ జరుగుతుందండి. లాస్ట్ ఇయర్ మనం 4 టైమ్స్ కూడా ఇయర్లో ఫస్ట్ డిస్పోజల్స్లో నిల్చున్నాము. ఈ సంవత్సరంలో కూడా ఇది ఫస్ట్ నేషనల్ లోక్ అదాలత్. 3 నెలలకు ఒకసారి మాత్రమే ఇప్పుడు లోక్ అదాలత్లు జరుగుతున్నాయి. సివిల్ కేసులు, అన్ని రకాల సివిల్ కేసులు, అన్ని రకాల మ్యాట్రిమోనియల్ కేసెస్ అండి, కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ ఈ లోక్ అదాలత్లో సెటిల్ అవ్వచ్చు. మీరు ఈ లోక్ అదాలత్లో సెటిల్ అవడం వల్ల క్రిమినల్స్ అయితే యాజ్ యూజువల్ ఎప్పుడూ చెప్పే విధంగా ఎక్కిటంతో సమానం కాబట్టి మీకు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్స్కి కానీ రేపు ఏదైనా ఫారెన్ అది వెళ్ళినప్పుడు కానీ ఇది బార్ కింద ఉండదు. మీరు ఇక్కడ సెటిల్ అవడం వల్ల ఏంటంటేనండి, డిస్ప్యూట్ క్లియర్ అయ్యి ఇద్దరు తగ్గడం వల్ల డిస్ప్యూట్ క్లియర్ అయ్యి మీ కోర్టు మీరు అనుభవించగలుగుతారు. కొంచెం తగ్గడం వల్ల మనకి లాభమే కానీ మీకు కోర్టు ఫీ అవన్నీ కూడా వెనక్కి వస్తాయి. అదేవిధంగా ఈ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అంటే మనకి నాయుడుపేట, సూళ్లూరుపేట, వెంకటగిరి, కోట, గూడూరు, నెల్లూరు, కావలి, కోవూరుకి సంబంధించిన కేసులన్నీ కూడా నెంబర్ ఆఫ్ బెంచెస్ వేసామండి. ఆఫీసర్స్ అందరూ కూడా మీకు ఆ రోజున కంప్లీట్గా మీకు అవైలబుల్గా ఉంటాము. మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ని సెటిల్ దాన్ని బాగా క్రాస్ అవుతాం. 4000తో అయితే ఆగదు. కానీ సివిల్ కూడా తక్కువగా అవుతున్నాయి కాబట్టి మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు, సివిల్ కేసులు, ల్యాండ్ అక్విజిషన్, అన్ని గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా మీరు సెటిల్ అయితే వాళ్ళందరూ ఫేవరబుల్గా ఉన్నారు. అదేవిధంగా బ్యాంక్స్లో బిఎస్ఎన్ఎల్ వాటికి సంబంధించి కూడా మీరు ప్రీ లిటిగేషన్ కేసెస్ కూడా అవ్వచ్చండి. మీకు ఏదైనా వాళ్ళు బాగా తగ్గిస్తున్నారు. ఇప్పుడు బ్యాంకుల్లో ఏంటంటే కట్టలేని వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా అండి, అసలు ప్రిన్సిపల్ అమౌంట్లో కూడా తగ్గిస్తున్నారు.